సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల పరిధిలోని చౌదర్పల్లి గ్రామంలోని 294 సర్వే నంబర్ గల భూమి ఆక్రమణకి గురైన అసైన్మెంట్ భూమిని లీజుల పేరుతో పట్టాగా మార్చుకున్న వారి నుండి మా భూమిని కాపాడి మాకు ఇప్పించగలరని దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భూబాధితులు తదితరులు పాల్గొన్నారు.
మరి మా సుంటలకు కూడా హెల్ప్ చేయాలి కదా సారు.
తప్పకుండా మా తప్పకుండా, అందుకే మేము మీ దగ్గరకు వచ్చినాం కదా.
హెల్ప్ చేయాలి సార్ మాకు.
దయచేసి చెప్తున్నాం
మేము ఏదో సారు.
మీ కాళ్ళ మీద పడతాం సార్, కాలు మొక్కకు. సారు, నేనున్నంత వరకు ఏం కాదు మీకు.
బాధిస్తారు మా మస్తు బాధిస్తున్నారు సార్. మా కొడుకులు మమ్మల్ని ఇంతకాలు వెళ్ళగొడుతున్నారు.
ఇప్పుడు
మేము ఏం చేసి బతకాలి సార్?
అవు సార్, మా ఊళ్ళో చూస్తే ఏ క్యాష్ రాకపోతే మా వడ్డీలో మేము నీ వెనక తిరిగి ముందర తిరిగి మొత్తం ఊరంతా తిరిగిన మా ఇల్లు మేము మొత్తం.
ఎట్లా చేసినా ఊరంతా తిరిగినాం, దుబ్బ నుంచి వచ్చినాం సార్. మీ హెల్ప్
మా ఇళ్ళ కాడికి స్టార్ట్ చేస్తే మా ఊరు మొత్తం తిప్పినాం.
తప్పకుండా మీరు ఏం అధైర్యపడకు, నేను ఉన్నంత వరకు మీకు ఏం కాదు.
Okay sir.
ఏ జైలు అయినా సరే నీ దయ.
మేము ఏడు కాకానికి సిద్ధమే.
అంత
జైలుకు రాస్తే జైలు కూడా పోతాం వాళ్ళు పోలీసు వాళ్ళు.
వాళ్ళు
వాళ్ళు మనం జైలు చేసే దమ్ము ఎవరికి లేదు.
అదే.
4 సార్లు బుక్ కింద పడేసింది సార్. ఇక మేము వాళ్ళకి వీళ్ళకి తాయిపిచ్చి చేసి సంతకాలు కావాలంటే సుత్త వాళ్ళ తాయిపిచ్చుడు ఆడిపోతే పని కాదాను. సప్పుడాక మేము ఇక బుక్కులు తెచ్చి ఏమైనా పనే చేయదట, ఇక అమ్మేద్దాం, ఈ 2 లక్షలు 3 లక్షలకో లక్షలకో తీసేద్దాం అని ఆయనతో తీసేసినాం సార్.
మొత్తం అట్లనే చేసిర్రు సార్. ఒకళ్ళని చూసుకుంటే ఒకళ్ళు మా వాళ్ళది సుఖ తప్పున్నది సార్.
మొత్తము మా మొగోళ్ళ తాయిపిచ్చారు సార్.
మా వాళ్ళ తప్పు, వాళ్ళ తప్పు.
తాయిపిచ్చి వాళ్ళని బిర్యానీ తెచ్చుడు, కళ్ళు తెచ్చుడు, పుల్లు బాటలే సార్ వాళ్ళని చెలకల. మేము పోతామా సార్ ఆడికి పోతే మమ్మల్ని రివారు సార్. మళ్ళీ ఏమన్నా అంటే పోలీసు వాళ్ళని రప్పించుడు. మా పిల్లల మీద ఐదుగురు మీద సుత కేసు అయింది సార్. కేసు అయింది. ఇప్పుడు ఆ కేసు సుత అట్లే ఉన్నాయి. మేము సార్ మమ్మల్ని గిట్ట టీఆర్ఎస్ వాళ్ళు గిట్ట చేసిరని రఘునందర్ సార్ దగ్గరికి పోయినాం సార్. గింత 20 మంది దాకా పోతే ఆయన ఏమన్నాడు, మీరమ్మ మీ ల్యాండ్లో మీరే ఉండు, మీరు ఎవరన్నా వచ్చిరనుకో చెప్పులు సీపులు మెడలు వేయిరి అని మాకు ధైర్యం ఇచ్చింది. అసలు సార్ మరి మాకు హెల్ప్ చేయనుండే కదా సారు. బొప్పాపూర్ సారు చౌదర్పల్లే కదా మాది, మేము యాద చేయకపోదుంటిమా? మరి అవమ్మ చౌదర్పల్లి వాళ్ళు మా దగ్గరకు వచ్చింది. మరి వచ్చినప్పుడు మరి వాళ్ళకి విషయం చెప్పినాము అని మరి మాకు హెల్ప్ చేయొచ్చు కదా సార్. ఆయన వేరే ఊరు అయితే కాదు కదా, ఆయన ఊరు మా ఊరు కలిసే ఉంటది కదా. ఆయననే మాకు ఇంత అది చేసిండు సార్. మేము సారు పట్టు అయినాక 5 లక్షలకు 2 లక్షలకి ఇస్తామా సార్ మేము? మాకు తెలియకనే కదా సార్. ఇప్పుడు మా పిల్లలు మీరు వద్దన్నా పోతే అమ్మిరు అని మా పిల్లలు మమ్మల్ని ఒక గోస పెడుతున్నారు సార్. ఇవి మొత్తం ఇవి వినుకుంటా ఇంట్లో ఉన్న పరిస్థితులు లేదు సార్. ఎట్లా చేసినా కానీ సీనన్న దయాని వచ్చినాం.